పీవీ గారి గురించి మాట్లాడేంత వయసు కానీ స్థాయి కాని నాకు లేదు కానీ వారి గురించి ఎన్నో విషయాలు పెద్దలు అందరు చెప్తారని తెలియంది కాదు నాకు రెండే నిమిషాలు రెండే ముచ్చట్లు అనుభవాలు మా కుటుంబంతో ఉండ నేను చెప్తా మా వయసుకి పీవీ గారు అంటే ఎకనామిక్ రిఫార్మ్స్ తీసుకొచ్చిన ఒక మహాను వ్యక్తి మన చేతిలో మొబైల్ ఫోన్లు కానివ్వండి మన తిరిగే కార్లు కానివ్వండి ఇవన్నీ మన దేశానికి వచ్చినాయంటే దానికి కారణం పీవీ గారు ముఖ్యంగా దాన్ని మనం మా జనరేషన్ ఎక్కువ మా తరానికి ఎక్కువ చూస్తున్న రాను ఏవైతే టెక్నాలజీ వస్తుంది ముఖ్యంగా పీవీ గారికి రాజకీయం పక్కకు పెడితే ఒకటి లిటరేచర్ సాహిత్యం రెండు కంప్యూటర్ ప్రోగ్రామింగ్ ఆ కారణం ఆ కాలంలోనే వారు కంప్యూటర్ ప్రోగ్రామింగ్ గురించి చర్చించేవారు ఇక మా కుటుంబానికి చెప్పాలంటే పీవీ గారు గాడ్ ఫాదర్ ఒకటే ముక్కలా చెప్పాలంటే ఇప్పుడు నేను ఇక్కడ నిల్చొని హుజరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఉన్న ఆ హోదాలో వచ్చి నేను ఇక్కడ మాట్లాడుతున్నా అంటే దానికి కేవలం పీవీ గారు కూడా ప్రధానమైన కారణం అని చెప్పుకుంటూ అదేవిధంగా మా తాతగారు ఉడతల రాజేశ్వరరావు గారికి అత్యంత సన్నిహితులు మేము గాడ్ ఫాదర్ అని చెప్పిన చిన్నప్పటి నుంచి మా ఇంట్లో పీవీ గారి గురించి చర్చించలేని రోజులే చిన్నప్పుడే నాకు అర్థమైదు కాదు కొన్ని విషయాలు ఎన్నో విషయాలు ఎన్నో గొప్ప గొప్ప అనుభవాలు మాకు చెప్పేటోళ్ళు దాంట్లో అంకుల్ మాకు ఒకటి చెప్పేటోళ్ళు పీవి తాత పెన్ను పేపర్ పైన పెడితే లెటర్ రాద్దాం అన్నా మనం ఏం చేస్తాం రాస్తాం ఆలోచిస్తాం మళ్ళీ పెన్ను తీస్తాం మళ్ళీ పెన్ను పెడతాం వారు స్టార్ట్ చేస్తే ఎండ్ వరకు తీయకుండా రాసేవారంట అట్లాంటి వ్యక్తి ఇలా ఎన్నో కథనాలు ఎన్నో కథననే వారి వినుకుంటా నేను పెరిగినా కాబట్టి అంత మంచి వ్యక్తి వారి ఫంక్షన్ పిలుచుకునేందుకు ఇక్కడ నా పెద్దలకి నేను ఫస్ట్ కృతజ్ఞత చెప్పుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన వారికి ఇంకా ఈ గ్రామానికి వచ్చినందుకు చాలా సంతోషంగా తెలియజేస్తూ నమస్కారాలు అందరికి